Brought you by V-Guard.
Visakha తీరాన రాజకీయం ఎప్పుడూ విలక్షణమే. పట్టణ గ్రామీణ ఓటర్ల తీర్పే డిఫరెంట్ అనుకుంటే ఏజెన్సీల తీర్పు మరింత విభిన్నంగా ఉంటుంది. అందుకే ఈసారి పక్కా సోషల్ ఇంజనీరింగ్ తో వెళ్తున్నారు సీఎం జగన్. ఉత్తరాంధ్రను క్లీన్ స్వీప్ చేయడానికి పర్టికులర్ గా ఉమ్మడి విశాఖ జిల్లా కోసం వైసీపీ రచించిన వ్యూహం ఏంటి?
రోడ్ షో జరుగుతుండగా సారు నన్ను చూసి బస్సు దిగి కిందకు వచ్చి నన్ను పరామర్శించి నాకు ఎంత ఖర్చు అవుతుందో అంతా ఆయన పెట్టుకుంటా ఉన్నారు.
నువ్వేం కంగారు పడకు, నీకు ఏదో ఒక జాబ్ నేను ఇప్పిస్తానని చెప్పారన్న.
ఎలా బతుకున్నానంటే నా బాబు దయాదాక్షిణ్యంతో బతుకున్నాను సార్.
మా కష్టాలన్నీ చెప్పుకున్నాం.
పాపకు జరిగే వైద్యం మొత్తాన్ని ఆయనే సొంతంగా భరిస్తానని చెప్పేసి ఈరోజు భరోసా ఇచ్చి వెళ్ళారు.
మీరంతా సిద్ధమేనా అని అడుగుతా ఉన్నాను.
ఉత్తరాంధ్ర వైసీపీకి చాలా స్పెషల్. మరి ముఖ్యంగా ఉత్తరాంధ్ర ముఖద్వారంగా చెప్పుకునే ఉమ్మడి విశాఖ జిల్లా వైసీపీకి అత్యంత కీలకం. వైసీపీ వేసిన ముద్ర కారణంగా రాయలసీమలో వైసీపీ తిరుగు లేకుండా ఉంది. ఇప్పుడు ఉత్తరాంధ్రను కూడా వైసీపీ అడ్డాగా చెప్పుకోవాల్సి ఉంటుంది. గత ఎన్నికల్లో కంచుకోటలను బద్దలు కొడుతూ భారీగా సీట్లు గెలుచుకుంది. ఉమ్మడి విశాఖ జిల్లా విషయానికొస్తే పదిహేను అసెంబ్లీ సీట్లకు గాను ఏకంగా పదకొండు స్థానాల్లో జెండా ఎగురవేసింది వైసీపీ. పైగా విశాఖను పరిపాలనా రాజధానిగా ప్రకటించారు సీఎం జగన్. మరోసారి అధికారంలోకి రాగానే విశాఖ నుంచే పరిపాలన అందిస్తామని ఉత్తరాంధ్ర ప్రజలకు హామీ కూడా ఇచ్చారు. అలాంటి ప్రాంతంలో మరింత పట్టు బిగించబోతోంది వైసీపీ. విశాఖ అంటే ఓ మినీ ఇండియా. రాజధాని రాజసాన్ని ఇప్పటికే వంట పట్టించుకున్న జిల్లా. పైగా విశాఖ జిల్లా వాసులది ఎప్పుడూ విలక్షణమైన తీర్పే. అర్బన్లో ఒకలా, రూరల్లో మరోలా, ఏజెన్సీలో ఇంకోలా తీర్పునిచ్చే జిల్లా ఇది. ఈసారి క్లీన్ స్వీప్ కొట్టడమే టార్గెట్గా సోషల్ ఇంజనీరింగ్ను గట్టిగానే చేశారు సీఎం జగన్. కాపులకు పెద్దపీట వేస్తూ బీసీలకు కూడా ఎక్కువ సీట్లిచ్చారు. మహిళలకు రెండు ఎంపీ, ఒక ఎమ్మెల్యే సీటిచ్చారు. ఈసారి విశాఖ జిల్లాలో సోషల్ ఇంజనీరింగ్ బాగా కుదిరిందంటూ రాజకీయ విశ్లేషకులు కూడా చెబుతున్నారు. మరోవైపు పార్టీలోకి చేరికలు భారీగా జరుగుతున్నాయి. ముప్పై ఏళ్లుగా టీడీపీకి సేవ చేస్తూ ఫైర్ బ్రాండ్గా పేరు తెచ్చుకున్న ఆడారి కిషోర్ కుమార్ సైతం టీడీపీలో గుర్తింపు లేదంటూ వైసీపీలో చేరారు. రెండు వేల పంతొమ్మిదిలో జనసేన నుంచి అమలాపురం ఎంపీగా పోటీ చేసిన డిఎంఆర్ శేఖర్, ఇతర జనసేన నేతలు సైతం జగన్ చేతుల మీదుగా వైసీపీ కండువా కప్పుకున్నారు.
నిర్ణయాలు బేసికల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు కోసం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల ప్రజల యొక్క ఉన్నతి కోసం వారు చేసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా బయట కనబడుతూ ఉన్నాయి. యాక్చువల్గా it is a vibration to the society. నేను నిన్నటి వరకు గౌరవ మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కోసం గత ఇరవై సంవత్సరాల నుంచి పనిచేసినప్పటికీ రాష్ట్ర స్థాయిలో ఉద్యమాలు నడిపినటువంటి వ్యక్తిగా, గతంలో రాష్ట్రం విడిపోకుండా ఉండడం కోసం సమైక్య ఆంధ్రప్రదేశ్ ఉద్యమాన్ని స్టేట్ లెవెల్లో నేను కన్వీనర్గా ఉన్నప్పుడు నా పైన వందకు పైగా పోలీస్ కేసు నమోదవడం జరిగింది. మొన్న కూడా ఢిల్లీలో పెద్ద ఎత్తున ఆయన అరెస్ట్ అయినప్పుడు ఉద్యమాలు చేశాను. అయినప్పటికీ కూడా పార్టీలో సరైనటువంటి గౌరవ గుర్తింపు లేనందువలన ఆశించాను. నేను కూడా ఎంపీ టికెట్ కోసం, ఎమ్మెల్యే టికెట్ కోసమే కాదు, అనకాపల్లి ఎంపీగా నేను పూర్తి స్థాయి ఆస్పిరెంట్గా ఉన్నాను. లోకల్ క్యాండిడేట్కి ఇస్తారని చెప్పని భావించాను. మరో పక్క అయ్యన్న పాత్రుడు గారు, కొణతాల రామకృష్ణ గారు కూడా లోకల్స్కి ఇవ్వాలని చెప్పని గొంతు పీండ్రించుకొని మాట్లాడి ప్రజల్లో పనిచేసేటువంటి వ్యక్తిగా ఏ రోజు పార్టీ యొక్క కండువాని కానీ పార్టీ యొక్క వ్యక్తులు కానీ ఉపయోగించుకోలేదు. పర్సనల్ స్టామినాతో నేను కాలేజ్ స్టూడెంట్స్ యూనియన్ ప్రెసిడెంట్గా, Hyderabad central university students union ప్రెసిడెంట్గా ఉద్యమాన్ని నడిపినటువంటి వ్యక్తిగా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సిద్ధాంతాలు ప్రజల్లోకి తీసుకుని వెళ్తాను.
జగన్ బస్సు యాత్రలో ఎన్నెన్ని ఘట్టాలు! ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు జరుగుతున్న ఈ యాత్రలో మధ్య మధ్యన రోడ్ షోలు, ముఖాముఖిలు, భారీ బహిరంగ సభలు మాత్రమే కాదు, అంతకు మించిన సంఘటనలు జరుగుతున్నాయి. సీఎం జగన్ ప్రజలను నేరుగా కలుస్తున్నారు. ప్రజల సమస్యల్ని స్వయంగా అడిగి తెలుసుకుంటున్నారు. బాధితులకు భరోసా కల్పిస్తున్నారు. అధికారులను అక్కడికక్కడే పురమాయించి సాయం అందేలా చేస్తున్నారు.
పాపకి కళ్ళు తర్వాత బ్రెయిన్కి సంబంధించిన వ్యాధితో బాధపడుతుంది చిన్నప్పటి నుంచి కూడా. యాభై లక్షల రూపాయలు అవుతుందని చెప్పేసి డాక్టర్స్ చెప్పడం జరిగింది. సో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి పాప యొక్క పరిస్థితి మనం తెలియజేయడం జరిగింది. అనంతరం ఆయన చాలా బాగా స్పందించి జగన్మోహన్ రెడ్డి గారి పాపకి జరిగే వైద్యం మొత్తాన్ని ఆయనే సొంతంగా భరిస్తానని చెప్పేసి ఈరోజు భరోసా ఇచ్చి వెళ్ళారు.
బేయిండి కూడా పనిచేయదు. మనం పెడితేనే తింటుంది, ఏదన్నా పెడితేనే. అడగదు, చేయదు, ఏం పట్టుకోదు, ఏమి చేయదు కూడా. ఈ పిల్ల బతికిన అలాగే మంచం మీదే ఉంటుందండి. అలాగే లెగడం కానీ ఏడడం కానీ ఏం చేయదు, అలాగే ఉంటుందండి. బేయిండి అసలు పని చేయదు, కళ్ళు కూడా కనిపించలేవు.
ముఖ్యమంత్రి గారికి బాగా స్పందించారండి.
లారీ యాక్సిడెంట్కి గురయ్యాను. గత మూడు నెలలుగా సుమారుగా నేను బెడ్కి పరిమితం అయ్యి ఉన్నాను. నేను కూలి పని చేసుకుంటుంటాను. సీఎం సార్ రోడ్ షో జరుగుతుండగా సారు నన్ను చూసి బస్సు దిగి కిందకు వచ్చి నన్ను పరామర్శించి ఇప్పటి వరకు జరిగిన హాస్పిటల్ ఖర్చులు తనే పెట్టుకుంటామన్నారు. ఫర్దర్గా కూడా నాకు ఎంత ఖర్చు అవుతుందో అంతా ఆయనే పెట్టుకుంటామన్నారు. ఫర్దర్గా మళ్ళీ తన అయ్యమ్మ వచ్చిన తర్వాత ఇంకా బాగా మేలు చేకూర్చని చెప్పి హామీ ఇచ్చి వెళ్ళారు.
విచిత్రమేంటంటే తమకు పెన్షన్ రావడం లేదనో, పథకాలు రావడం లేదనో చెప్పడం లేదు ప్రజలు. చాలా తీవ్రమైన ఆరోగ్య సమస్యలున్నవాళ్లు నేరుగా వచ్చి సాయం కోరుతున్నారు. సీఎం జగన్కు తమ సమస్యలు చెప్పుకోవడంతో వెంటనే వైద్య సదుపాయం భరోసా దక్కుతుంది అనే సంతోషం వ్యక్తం చేస్తున్నారు బాధితులు.
జగనన్న కలిసామండి, మా కష్టాలన్నీ చెప్పుకున్నాం. ఈ పుట్టిన కానండి బాబు ఇంక ఇంతేనండి, ఎదుగుదల లేదు, నడ్డు కొళ్ళు కనిపించవు. ఇంక ఇలా పదో సంవత్సరం బాబుకి కష్టాలు చెప్పుకున్నామండి. పెన్షన్ లేదు ఇప్పుడు వరకును. అదే పెన్షన్ పెట్టిస్తానన్నారు. ట్రీట్మెంట్ చేస్తామంటే ట్రీట్మెంట్ చేయించినా సరే ఎదుగుదల లేదండి బాబుకి, ఎప్పుడు ఇంక ఇలాగే ఉంటున్నాడు అంటే అయితే మీకు పెన్షన్ ఇప్పిస్తాము, మరి బాబుతో నేను ఉండిపోతున్నానండి, మేము కూలి పని చేసుకొని బతకాల, పెన్షన్ పెట్టిస్తామని చెప్పారండి.
అలాగా జగన్ గారు వస్తున్నారు అనగానే నేను రోడ్డు మీదకి వచ్చాను. రిపోర్ట్ చూపించగానే జగన్ గారు ఆపారు. ఆపిన తర్వాత దగ్గరికి వచ్చి అన్నీ అడిగారు. నాకేమో ప్యాంక్రటిక్స్ ప్రాబ్లం ఉందని చెప్పేసి చెప్పాను. చెప్పగానే రియాక్ట్ అయ్యి రీఎంబర్స్మెంట్ కానీ ఫర్దర్గా ఫ్రీ ట్రీట్మెంట్ కోసం కానీ అన్నీ కూడా ఫ్రీగా చేపిస్తానని చెప్పేసి హామీ ఇచ్చారండి.
సీఎం జగన్ను చూడ్డానికి వచ్చిన వారిలో చాలా మంది తమకు అన్ని రకాలుగా మేలు జరిగింది కాబట్టే ఒక్కసారి జగన్ను చూద్దామని వచ్చామని చెప్తున్నారు.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఆయన ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చాడండి. దాని మీద నేను గుండె ఆపరేషన్ చేసుకున్నాను సార్. ఆ బాబు నాకు ప్రాణభిక్ష పెట్టాడండి. ఎలా బతుకున్నానంటే నేను ఆ బాబు దయ్యదాక్షిణలు బతుకున్నాను సార్. జగన్ తమ్ముడు వచ్చాడండి నా ఇంటికి, మూడేళ్ళు పంపిస్తున్నాడు బాబు. నా అన్న తమ్ముడు నన్ను గంజేయలేదు నాకు. నా అన్న నా జగన్ తమ్ముడు నాకు మూడేళ్ళు ఇంటికి పంపిస్తున్నాడండి.
మేము ఎండ కాదు వాన కాదు, ఎంత ఎండలో అన్నా మేము నుంచుంటామండి. జగనన్న చేసిన మేలు ఒకటి రెండు కాదండి, చాలా మేలు చేశారండి. అన్ని చేసిన వేరు, ఈ జగనన్న వచ్చి చేసింది వేరు.
ఏమన్నా పథకాలు ఎవరన్నా ఆపారా అని అడిగారన్న. నాకైతే పథకాలు ఆపలేదన్న, నాకు పెన్షన్ వస్తుందని అంటే నువ్వేం కంగారు పడకు, నా గవర్నమెంట్ వచ్చిందా నీకు ఏదో ఒక జాబ్ నేను ఇప్పిస్తానని చెప్పారన్న.
ఏదేమైనా సాగర తీరాన వైసీపీలో నూతనోత్సాహం కనిపిస్తోంది. సీఎం జగన్ బస్సు యాత్రకు వస్తున్న ఆదరణ చూసి ఉత్తరాంధ్రలో క్లీన్ స్వీప్ ఖాయం అనే ధీమా వ్యక్తం చేస్తున్నారు.
Brought you by V-Guard.